ఈ సుందరమూర్తి నాయనారు సాక్షాత్తు శివస్వరూపం, అంటే శివుని యొక్క శరీరం నుంచి ఉద్భవించినవాడు. శివుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఈ భూమండలంపై అవతరించి 63 మంది నాయనార్ల యొక్క చరిత్రలను మనకు అందించారు. ఎప్పుడో నాయనార్లు జీవించిన కాలంలో ఈ సుందరమూర్తి నాయనారు 63 మంది నాయనార్ల యొక్క చరిత్రలను చెప్పాడు. అది ఎందుకు నాయనారు సుందరమూర్తి నాయనారు చెప్పవలసి వచ్చింది అనేది ఆ సుందరమూర్తి నాయనారు యొక్క జీవిత చరిత్రలో మనం తెలుసుకుందాం. మరి ఆ 63 మంది నాయనార్లలో ఈ సుందరమూర్తి నాయనారు కూడా ఒకరు. సరే, అప్పుడెప్పుడో నాయనార్లు ఉన్న కాలంలో ఈ సుందరమూర్తి నాయనారు 63 మంది నాయనార్ల గురించి చెప్పారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ భూమండలంలో ఈ నాయనార్ల గురించి మనం తెలుసుకుంటున్నాము అంటే దానికి కారణమైన వారు ఎవరు? అప్పుడెప్పుడు నాయనార్లు ఉన్న కాలంలో స్తుతించడం జరిగింది ఈ 63 మంది నాయనార్ల గురించి. మరి ఇప్పుడు మనకు ఎలా అందింది అన్నది ఇప్పుడు తెలుసు.